I'm very particular.
అంటే మరి మీరు 10 ఏళ్ళు ఈ డెసిషన్ తీసుకోకముందు 10 years, it is something against the policy and nature of Pragathi కదా. 10 ఇయర్స్ కాంప్రమైజ్ కింద వెళ్ళిపోయారా అలాగా?
అలా కాదండి. ఆ టైంకి నాకు I had to work. ఇది అదే చెప్తున్నాను, over the years you grow, you place yourself. First ఏంటి, మనకి అవకాశాలు వస్తే చాలు అనుకుంటాం.
అవునండి.
సో వచ్చినవన్నీ ఒప్పుకుంటాం. ఆ తర్వాత is when I realized, వా, ఇవన్నీ కాదు కదా, నాకు ఇది కావాలి కదా. సో you have to, దానికి తగ్గట్టు మనం మారాలి. వాళ్ళందరూ మారరు.
వాళ్ళు మారరు, మనం మారాలి.
చేసేది నేను. End of the day I have to go eat, I have to go do that. నేను చెయ్యాలి అంటే నేను ముందు మారితే వాళ్ళు ఒపీనియను మారుతుంది. అన్నీ చేస్తుంది అన్నప్పుడు అన్నిటికీ పిలుస్తారు.
అవును.
తను క్యారెక్టర్ బాగుంటేనే చేస్తుంది అనేది నేను ముందు క్లారిటీ ఉంటే ఎదుటి వాళ్ళకి వచ్చేస్తుంది. సో
అదే అందరినీ మార్చే బదులు మనం మారితే చాలు.
అంతే, ఏదైనా అంతే. సో ఒపీనియన్ అనేది of others first starts with you. దానికి మించి is negativity, that is a different thing and that's a very different topic altogether.
Negativity is a different topic.
Different topic altogether. కానీ decision, the major opinion about a personality మనం ఇచ్చేదే ఎదుటోళ్ళకి వస్తుంది. ముందు మనం డిసైడ్ అవ్వాలి, నేనేంటి అనేది. నేను డిసైడ్ అయ్యానంటే ఎదుటోళ్ళు ఆటోమేటిక్గా అది రిఫ్లెక్ట్ అవుతుంది.
వాళ్ళు అర్థం చేసుకుంటారు, దాన్ని బట్టి వెళ్తారు.
రిఫ్లెక్ట్ అయిపోతుంది.
చాయిస్ మంది కదా అక్కడ.
అంతే.
మీరు 10 ఏళ్ళు
So that's how I have slowly transited from there to here. It took over the years for sure. There was a time where I didn't work for 3 years. 3 years I was depending only on television in between. ఆ ట్రాన్సిషన్ పీరియడ్ తెలియకుండా నేను మళ్ళీ జారుకుని జారుకుని మెల్లగా వచ్చేసాను.
వచ్చేసారు.
<laughs> I have I'm doing.
అంటే ఇప్పుడు మీకు I'm happy that ఈ రోజున మీకంటూ ఎప్పుడు మీకు ఫాల్ బ్యాక్ లేదు లైఫ్లో.
<laughs>
ఈ రోజున ఫాల్ బ్యాక్ టీవీ సీరియల్ ఉంది To call your shots.
yes. ఇది కాకపోతే ఒక్కటండి, సినిమాని నమ్ముకుని వచ్చాము. Cinema, TV, drama, ads, there is lot of work.
You have done.
There is lot of work to fall back.
Cartoon Network voice ఇచ్చిన దగ్గర నుంచి.
ప్రతిదీ ఏదైనా మనము, నాకు ఆ ఇంట్రెస్ట్ ఉంది. It is not that నేనేదో I'm forced to do something కావట్లా.
Conditional గా చేయట్లా.
నేను I'm not interest Interest.
మీరు interest enjoy చేస్తూ చేస్తారు.
I is, see, end of the day it is acting. That is something I always love to.
అవునండి.
I'm doing it.
అంటే ఇప్పుడు మీరు ఈ చేసే క్యారెక్టర్లు అన్నీ కూడా మీకోసం రాస్తున్నవా, లేకపోతే రాసిన వాటిలో మీరు బెస్ట్?
రాసిన తర్వాత ఈవిడైతేనే బాగుంటుంది అని ముందు To be very honest, ముందు నేను ఒక 10 ఇయర్స్ బ్యాక్ అని అంటే 10 పేర్లు వేసుకునేవాళ్ళు ఆ క్యారెక్టర్కి.
ఓకే.
ఇప్పుడు 1 or 2 names only they have. It's Pragathi or someone, Pragathi or this one, or Pragathi or someone and someone. Maximum 2 or 3 choices they have right now.
అది కూడా ఈ డేట్స్ అడ్జస్ట్మెంట్స్ కోసం పెట్టుకుని ఉంటారండి. ఎలా అంటే గబుక్కని మీరు మీరు అనుకుని మీ డేట్స్ ఆ డేట్లకి సెట్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు they have to invariably go for the other choice.
అయి ఉండొచ్చు, సడన్ గా కుదరక మేబీ కుదరలేదు. For sure, for sure,
అది అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే because I have been also watching the trend of the industry. Pragathi last 10 years వేరు, ఇప్పుడు వేరు.
అంతే.
నాకు తెలుసు ఆ విషయం, పర్సనల్లీ I know that.
అవును.
కానీ ఇది సాధించడానికి కూడా ఇందులో కూడా ఏం సాక్రిఫైస్ ఏం లేదండి, స్టేక్ ఏం లే.
ఏ sacrifice first of all is a very negative word, very negative word.
Big word, negative. Okay,
There is nothing you sacrifice in life. మనం ఏంటి, మనం ఏమన్నా సోషల్ సర్వీస్ చేస్తున్నామా, లేకపోతే ఏదైనా దేశ సేవ చేస్తున్నామా, ఏం చేస్తున్నాం? మన లైఫ్ని మనము మన కన్వీనియన్స్కి మనం ఎలా ఎదగాలో మనం చూసుకున్నప్పుడు ఇందులో సాక్రిఫైస్ అనే మాటే ఉందండి. ఏం సాక్రిఫైస్ చేస్తున్నాము? నా తిండి నేను మానేసి నేను ఎవరికన్నా పెడుతున్నాను, ఈ సాక్రిఫైస్.
అదే
నా పనులు, నా కంఫర్ట్ నేను వదిలేసుకుని నేను వెళ్ళి బార్డర్లో నిల్చున్నాను is a sacrifice. All those, that is a very big word.
అంటే కాదు ప్రగతి గారు, ఇప్పుడు మీకు నచ్చని క్యారెక్టర్లు మీరు వదిలేస్తున్నారు, వదిలేశారు. నేను ఇదైతే run of the mill character అయితే నేను చేయను చెప్పేశారు.
I have అవును, చేయను, అవును.
సో దానివల్ల మీరు క్యారెక్టర్లు వదులుకోవడం అంటే ఏంటి?
అది సాక్రిఫైస్ కాదు, that's my choice, that is my choice, that is my choice, that is not a sacrifice, that is my choice.
revenue, income వదిలేసినట్టే కదా.
Because నేను అనుకున్న ప్యాటర్న్ వేరు, ఆ ప్యాటర్న్ రావాలంటే ఇది this could be, I will be losing some amount of money. This is strategy, this is not sacrifice, that is strategy. నేను నా కెరియర్ వైజ్గా నేను తీసుకున్న బిగ్గెస్ట్ డెసిషన్ అది.
డెసిషన్, మేజర్ డెసిషన్ అండి.
నాకు వద్దు, మేజర్ డెసిషన్, నాకు వద్దు, నాకు ఇది కాదు కావాల్సింది, నాకు క్లారిటీ ఉన్నప్పుడు it is as simple as when I want a horse, I can't aim for a donkey. I have to aim only for a horse.
Yes,
I cannot ask for a donkey and say, okay, I'm okay with a donkey. No, I am not okay with a donkey. I want a horse.
అంతే, గుర్రమే కావాలి, గాడిద అక్కర్లేదు.
I am, అంతే, అక్కర్లేదు. సో ఆ క్లారిటీ మనకున్నప్పుడు it is not a sacrifice, it is a decision taken consciously.
Consciously choice.
Consciously I'm doing, I am not doing, I'm not taking, ఇందులో రిస్క్ తీసుకోవట్లేదు because I know it is time taking.
It is time taking.
Time take.
కానీ రిస్క్ తీసుకోవట్లేదు నేను, because I know my potential. Before anybody else know what I am, I should have a clarity on that, which I have very well. I know what I am, I know what I'm capable of, I know where I will be doing, what I will be doing అనే ఒక క్లారిటీ నాకుంది. కాకపోతే it's time taking. It's okay, I will wait.
You will wait.
I will wait.
అంటే ఇప్పుడు మీరు నార్మల్గా ఇప్పుడు like any other educated woman, వాళ్ళకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, when they enter jobs, when they start earning, వాళ్ళు they start calling the shots. ఇప్పుడు మీకు ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఒక 10 years run you ran చేశారు, క్యారెక్టర్స్ చేశారు. అండ్ ఇప్పుడు ఫైనాన్షియల్గా ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత then you said no.
No, yes.
అయిపోయింది ఇంక.
It's strategy.
Strategy, పడ్డనాళ్ళు పడ్డామని. ఇప్పుడు ఇది ఏ లైఫ్లోనైనా కామనే కదండి ఇప్పుడు కదా?
అంతే. అంతే.
కామనే కదా? Nothing special in this.
See, you want to grow in life, you have to take certain decisions. As I told you, ఒక మార్పు జరిగేటప్పుడు బాధ ఉంటుంది. మార్పు జరిగేటప్పుడు there is a struggle, there is pain, there ఒక డిస్కంఫర్ట్ ఉంటుంది.
ట్రూమా ఉంటుంది.
ఒక ట్రామా ఉంటుంది, ఒక డిస్కంఫర్ట్ ఉంటుంది. You have to grow through it, not even go through, you have to Grow.
Grow through. Grow over.
Yeah, you have to grow through it, you will get it. You can't sit and say it is not happening. Nothing will be coming to you in a platter. Nobody is waiting for you with a platter.
Yes.
You have to earn it. You have to work for it. Nothing comes. మిమ్మల్ని ఎత్తుక్కుని ఏది రాదు. మనల్ని ఎత్తుక్కుని ఎప్పుడు వస్తుంది? మనల్ని మనం అంత ఎక్విప్డ్గా పెట్టుకున్నప్పుడు, మనల్ని మనం దానికి రెడీ చేసుకున్నప్పుడు, ఏది ఒక ఆపర్చునిటీ తలుపు తట్టినప్పుడు మనం పడుకునో, మనం లేజీగా ఉండో, మనం తలుపు తీయడానికి లేట్ చేస్తే వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది.
Correct.
You work for it. You're ready, you're dressed, you're ready, you're waiting for it.
You must be ready for that. Yes, you're
Knock the door, I'm there. Anytime I'm opening. Take the opportunity. That is how you need to be. కానీ
అదే ఇప్పుడు నార్మల్గా విమెన్ ఫోక్, ఆడవాళ్ళు మాకెవరు సాయం చేయలేదని, లేకపోతే మాకు సరిగ్గా జరగట్లేదని అలోమని ఏడుస్తుంటారు చాలా మంది. అంటే మోస్ట్ పర్సంటేజ్, మోస్ట్
ఆడ అనే కాదు, జనరల్గా any losers excuse is that only. రావట్లేదు, చెయ్యట్లేదు, అవ్వట్లేదు, Those are all ఆ రోజుల్లో, అప్పట్లో వచ్చింది.
చెయ్యి జారిపోయింది, పొరపాటు అయిపోయింది.
Update, update, upgrade, learn. Don't complain. Life is not to complain, it is to keep going, keep going. It's a race. You have to work every day. Every day you have to get up and run.